హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇలా మా పనమ్మాయి పువ్వులు తీసుకొచ్చింది. చాలా చూడగానే చాలా సంతోషం వేసింది. కరివేరు పుష్పాలు పింక్ కలర్లో ఎంత బాగుంటాయో కదండి. ఇంకా అప్పటికే మార్నింగ్ 7కే దానం పెట్టేసుకున్నాను దేవుడికి. ఇప్పుడు ఊరికే ఆ పువ్వులను అలంకరించుకుంటాను. తను వచ్చేసరికి 8:30 9 అయిపోతుంది. నేను 7:30కే దేవుడి దగ్గర పూజ చేసేసుకుంటాను. ఆ పువ్వులు అయితే అలంకరించుకుందామని తెచ్చుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే క్షమార్పణ మంత్రం తిరుమల గురించి అందరూ చేయమంటున్నారు కదా, అందరూ తప్పకుండా చేయండి. ఇంకా ఈరోజు వంట అయితే పెద్దగా ఏమీ చేయట్లేదు. టమాటా రైస్ చేసేసాను, అన్నం వండి. ఇంకా ఇంట్లో పిల్లలు నేనే ఉన్నాము. ఇంకా 2 టమాటాలు వేసి కొంచెం ఈ అన్నం పెరుగన్నానికి కొంచెం ఉంచుకున్నాము. సగం అన్నం పైన తాలింపు వేసేసాను. టమాటాలు మిక్సీ పెట్టి దాన్ని ఉడకబెట్టి ఇలా టమాటా రైస్ కింద చేశాను. పాపకైతే బాక్స్ పెట్టేశాను. గౌతమ్కేమో ప్లేట్లోకి తీసాను, నాకు కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. పెరుగు ఉంది కదా, కొంచెం అన్నం ఉంచుకుని పెరుగన్నం తినేస్తాం. ఇంకా ఈరోజు అయితే ఇంకా టమాటా రైస్కి అయితే అన్నం వండేసుకుని ముందుగానే చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా టమాటా గ్రేవీ తాలింపులు వేసుకుని బియ్యం వేసి ఇలా కూడా చేయొచ్చు. నేనైతే ముందు అన్నం వండేసి మీకు కొంచెం సగం అన్నం తాలింపు వేసాను. కిందకి ఫ్రూట్స్ వస్తే తీసుకున్నాను. ఇంటికి వచ్చిన ఆటో అబ్బాయి కొంచెం తక్కువ ధరకే ఇస్తున్నాడు కదా అని కిందకి వెళ్ళి తెచ్చుకున్నాను. డజన్నర 100 రూపాయలు, యాపిల్ 100కి, ద్రాక్ష 100కి ఇచ్చారు. ఇంకా మా గౌతమ్కి అయితే వాడికి తినిపించి హోంవర్క్ రాయించాను. వాడు ఈరోజు వచ్చిన వెంటనే ఒక్కొక్కసారి 3 o'clock 4 o'clock అలా రాస్తాడు. ఈరోజు సాయంత్రం టీవీ చూసుకోవడం కోసం ఇప్పుడే రాసేస్తానని రాసేసాడు. రోజు హోంవర్క్ నేనే రాయిస్తాను. వాళ్ళ అమ్మ జాబ్కి వెళ్తుంది కదా, వచ్చేసరికి టైర్డ్ అయిపోతుందని. చిన్న క్లాసే కదా, ఇంకా యూకేజీ ఏమోలా నాకు తెలుసు, నాకు పర్వాలేదు రాయించడానికి ఈజీగానే ఉంది. రోజు నేనే రాయిస్తాను. సరే అండి, ఇదేనండి.
ఈరోజు సత్సంగంలో మాట్లాడే నైపుణ్యం గురించి తెలుసుకుందాము. మాట అవతల వారికి ఉద్వేగం కలిగించకూడదు. అవతల వారిని పేరు పెట్టి సంభావిస్తే వారికి ఆనందంగా ఉంటుంది. మనమే ముందు మాట కలపడం స్నేహకార్యంగా సాఫల్యమవుతుంది. ప్రియంగా, సత్యంగా, హితంగా మాట్లాడటం మధురవాక్కు అనిపిస్తుంది. కసిరి కొట్టినట్టు వెకిలితనంతో మాట్లాడితే శత్రువుని పెంచుతుంది. ఉచ్చారణ తేటతెంపుగా చిరునవ్వుతో ఆప్యాయతంగా పలకరించడం వలన అవతల వారికి ప్రేమ కలుగుతుంది.